హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా మంది ఈ రోజులలో అప్పులతో సతమతం అవుతున్నారండి. ఈ అప్పులు మనకు తీరాలి అంటే ఈ అప్పులు మనకు ఈ అప్పుల ప్రాబ్లం నుండి మనం బయటపడాలంటే, ఆర్థికంగా మనము అభివృద్ధి చెందాలి అంటే మన యొక్క మైండ్ సెట్ను మనం మార్చుకోవాలంటే మన రాతను మనం మార్చుకోవాలి, మన తలరాతను మనమే మార్చుకోవాలి. అది ఏ విధంగా అంటే మెడిటేషన్ చేసైనా, EFT tapping చేసైనా, visuvailazation చేయైనా. నేను ఈరోజు ఒక అద్భుతమైన టెక్నిక్ చెప్తానండి. ఏంటంటే అది మనము ఎంత ఎక్కువగా visuvailazation చేసుకుంటే అంత తొందరగా మన యొక్క ఆర్థిక సమస్యలు తీరడానికి మనకు పరిష్కారాలు అనేది కనబడుతూ ఉంటాయి. ఏ విధంగా చేసుకోవాలి? మీరు ఉదయం లేచిన తర్వాత 20 నిమిషాలు, నైట్ పడుకునే ముందు 20 నిమిషాలు మీకు డబ్బు వస్తున్నట్టు, మీరు ఏమంటారు, ఆర్థికంగా దినదినము అభివృద్ధి చెందుతున్నట్టు, మీరు చేస్తున్న ప్రతి పనిలో సక్సెస్ అయినట్టు, మీరు అన్ని విధాలా చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నట్టు visuvailazation చేసుకోండి. ప్రతిరోజు చేసుకోండి. ఎన్ని రోజులు అంటే మీకు తొందరగా తేడా కనిపించాలంటే 7 రోజులు, ఒక 7 డేస్ రోజు 7 సార్లు 7-7 నిమిషాలు visuvailazation చేయండి. ప్రొద్దున 7 నిమిషాలు, మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు 7 నిమిషాలు visuvailazation చేయండి. రోజు 7 సార్లు 7 రోజులు. చూడండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి ఒక 50% లేదా 70% దానికి సంబంధించిన అవకాశాలు మీ దగ్గరకు రావడం అనేది మీరు కనిపెడుతూ ఉంటారు. చూడండి, తప్పకుండా మీకు సొల్యూషన్ అనేది కనబడుతుంది. ఇప్పుడు 7 రోజులలో నాకు 100 కోట్ల అప్పున్న, 50 కోట్ల అప్పున్న, ఒక సిఆర్ అంటే 1 కోటి రూపాయల అప్పున్న తీరిపోతుందా మేడం అని మీకు డౌట్ రావచ్చు. దానికి సంబంధించిన మార్గాలు తప్పకుండా కనిపిస్తాయండి. డబ్బు ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. చూడండి, ఇప్పుడు 7 రోజులు 7 నిమిషాలు ఒక రోజు అంటే ఒక్క రోజులో 7 నిమిషాలు 7 సార్లు చేయండి. రోజు 7 సార్లు visuvailazation చేయండి. అలా వీలు కాకపోతే ప్రొద్దున 20 నిమిషాలు, నైట్ పడుకునే ముందు 20 నిమిషాలు, లేదా 15 నిమిషాలైనా చేయండి. అట్లీస్ట్ 10 నిమిషాలైనా చేయాలి. 10 నిమిషాల కన్నా తక్కువగా visuvailazation చేసినా అది మీ సబ్కాన్షియస్ మైండ్లోకి స్టోరేజ్ అవ్వదు. ఓకేనా? ఇంకా అద్భుతమైన టెక్నిక్ ఏంటి అంటే, మీరు మీ యొక్క visuvailazation కానీ మీకు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని డైరెక్ట్ మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లోకి పంపించాలి. అంటే సబ్కాన్షియస్ మైండ్లోకి మేనిఫెస్టేషన్ చేయాలి అని అనుకుంటే ఇగో ఈ విధంగా ఇలా పెట్టండి. ముందు ఒకటి వెనుక ఒకటి ఇలా పెట్టేసి ఇలా రెండు ఇలా చేతులు పెట్టేసి ఇలా చేతులు పెట్టేసి ఏం చేయండి అంటే, మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి మీరు visuvailazation చేయండి. మీరు దేని గురించి అయితే కోరిక అనుకుంటున్నారో దాని గురించి visuvailazation చేయండి. ఈ విధంగా చేసే టెక్నిక్ ఏంది అంటే, మీకు డైరెక్ట్ మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లోకి మీ యొక్క ఎమోషన్స్ని, మీ యొక్క సంతోషాన్ని పంపిస్తుంది. చూడండి, 100% మీరు ఒక 7 డేస్లోనే దానికి అంటే మీరు ఏదైనా కానివ్వండి, కారు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు అలా చేసిన తర్వాత వెంటనే మీ దానికి సంబంధించిన అవకాశాలు రావడం అనేది మీరు గమనిస్తూ ఉంటారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా మా యొక్క క్లాసులకు అటెండ్ అవ్వండి. మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసుకోండి. Thank you అండి.